హలో అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మరొక అద్భుతమైన వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చేసానండి. వీడియోని అయితే కనుక ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా అయితే చూడండి. వీడియో చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ఛానల్ని అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో అయితే ఆడవాళ్ళందరికీ కూడా ఉపయోగపడే అద్భుతమైన వీడియో అని చెప్పొచ్చండి. ఆడవాళ్ళందరికీ కూడా గోరింటాకు అంటే చాలా ఇష్టం కదండి. అయితే నైట్ అంతా ఉంచుకున్నప్పటికీ కూడా గోరింటాకు అయితే కొంతమందికి ఆరెంజ్ కలర్లో పండుతుంది. అలా కాకుండా కేవలం పదే పది నిమిషాలండి. మనం చేతికి గోరింటాకు పెట్టుకున్న తర్వాత పది నిమిషాలు ఉంటే చాలు, మంచిగా ఇలా మనకి ఎర్రగా అయితే పండుతుందండి. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది ఈ టిప్ అయితే. దీనికి కావాల్సింది ముందుగా అయితే గోరింటాకు తీసుకోవాలి. ఇలా గోరింటాకు తెచ్చుకున్న తర్వాత చూడండి, ఈ విధంగా కాడలు ఏం లేకుండా అయితే నీట్గా ఆకును ఒలుచుకోవాలండి. ఇలా కాడలతో మనం అలా మిక్సీ జార్లో వేసామనుకోండి, మనం చేతికి గోరింటాకు పెట్టుకునేటప్పుడు కాడలు కాడలుగా తగులుతూ ఉంటుంది. కాబట్టి ఇలా కాడలు అలాగే ఎండిపోయినవి పండిపోయిన ఆకులు ఏమన్నా ఉంటే తీసేయండి. ఇలా పండిపోయిన ఎండిపోయిన ఆకులు ఉన్నా కూడా మనకి గోరింటాకు అనేది అంతగా పండదు. కాబట్టి ఇలా పండిపోయిన ఎండిపోయిన ఆకులు అలాగే ఇలా కాడలన్నీ కూడా నీట్గా తీసేసుకొని ఆకునైతే నీట్గా రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి.
ఒక మూడు వరకు బిర్యానీ ఆకులు తీసుకున్నానండి. ఇప్పుడు వీటిని చిన్న చిన్న ముక్కలుగా అయితే మనం కట్ చేసుకోవాలి. మీరు ఎప్పుడైనా సరే ఇలా ట్రై చేశారా? ట్రై చేస్తే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తర్వాత బిర్యానీ ఆకును కట్ చేసిన తర్వాత ఇందులో ఒక ఆరు ఏడు వరకు లవంగాలు వేసుకోండి. తర్వాత రెండు రూపాయల బ్రూ ప్యాకెట్ అండి. మీరు బ్రూ కానీ సన్ రైజ్ కానీ నెస్కఫీ కానీ ఏదైనా సరే మీ దగ్గర ఏది ఉంటే అది ఒక చిన్న ప్యాకెట్ వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక గ్లాస్తో ఒక గ్లాస్ వరకు వాటర్ పోసుకోవాలి. ఇలా ఒక గ్లాస్ నీళ్ళని పోసేసి స్పూన్తో బాగా కలుపుకోవాలి. మనం వేసిన బ్రూ పొడి అనేది గడ్డలు లేకుండా చక్కగా నీళ్ళల్లో కలిసే విధంగా కలుపుకొని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకోండి. మనకి ఈ వాటర్ బాగా మరగాలండి. మనం ఒక గ్లాస్ వాటర్ పోసాం కదండి, హాఫ్ గ్లాస్ అయ్యేంత వరకు బాగా మరిగించుకోవాలి. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండండి. మనకి ఈ బిర్యానీ ఆకులో ఉన్న రసం అంతా కూడా మనకి ఆ నీళ్ళల్లోకి వచ్చే విధంగా చక్కగా ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా బాగా మరిగి ఆకులు బాగా పైకి తేలుతాయండి. ఇలా పైకి తేలినప్పుడు కనుక స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఒక పది నిమిషాలు పడుతుందండి మనకి నీళ్లు మరగటానికి. మనం పోసిన ఒక గ్లాస్ నీళ్లు హాఫ్ గ్లాస్ అయ్యేంత వరకు మరిగించుకుంటే సరిపోతుంది. ఇలా నీళ్లు బాగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. మనం పెట్టుకునే గోరింటాకు బాగా ఎర్రగా పండడానికి బిర్యానీ ఆకు అలాగే లవంగాలు చాలా బాగా ఉపయోగపడతాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వీటిని కొంచెం చల్లారనిద్దాము. ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. చూడండి, ఐదు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. వాటర్ బాగా చల్లారిపోయినాయండి. ఇప్పుడు ఏదైనా ఒక గ్లాస్ తీసుకొని అందులోకి మనం ఈ వీటిని వడపోసుకుందాము. ఇలా టీ ఫిల్టర్ పెట్టుకొని ఇలా వడపోసేయండి. చూడండి, మనకి అర గ్లాస్ వాటర్ అయితే సరిపోతాయండి.
ఇలా వడకట్టేసుకొని ఇప్పుడు ఈ నీళ్ళని కూడా పక్కన పెట్టుకుందాము, తర్వాత వాడుకుందామండి. తర్వాత ఒక రెండు నిమ్మకాయలు తీసుకోవాలి. ఇలా రెండు నిమ్మకాయలను తీసుకొని కట్ చేసుకోవాలండి చిన్న చిన్న ముక్కలుగా. మీరు కావాలంటే నేను నిమ్మకాయలను అలా డైరెక్ట్గా వేస్తానండి. మీరు కావాలంటే నిమ్మకాయల రసం పిండుకోవచ్చు. అలాగే చింతపండు ఉంటే చింతపండు కూడా వేసుకోవచ్చండి. కానీ ఈ నిమ్మరసం వేయటం వల్ల మనకి చాలా బాగా పండుతుంది. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని గోరింటాకుని మనం ముందుగా ఒలిచి పెట్టుకున్నాం కదండి, ఆ గోరింటాకుని మిక్సీ జార్లో వేసుకోవాలి. మరీ ఎక్కువ ఎక్కువ వేసేస్తే నలగదండి. నేనైతే రెండు సార్లుగా వేస్తాను. తర్వాత ఒక నిమ్మకాయని కట్ చేసుకున్న ఒక నిమ్మకాయ వరకు వేసానండి. తర్వాత ఇందులో పంచదార అండి, మెయిన్గా పంచదార కంపల్సరీ వేసుకోండి. పంచదార వేసి ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా కొంచెం గ్రైండ్ అయిన తర్వాత మనం వడపోసుకొని నీళ్లు పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ నీళ్ళని కొద్ది కొద్దిగా వేసుకోవాలండి. ఒకేసారి ఎక్కువ వేస్తే మళ్ళీ జారుడుగా అయిపోతే మనం చేతికి పెట్టుకోవడానికి వీలుగా ఉండదు. కాబట్టి కొంచెం కొంచెం వేసుకొని ఇలా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఆకు అనేది ఎక్కడా ఉండకూడదు. ఇలా వీలైనంత మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోండి. ఎక్కువ వాటర్ పోస్తే బాగా పలచగా అవుతుందండి, అప్పుడు మనం చేతికి పెట్టుకోవడానికి అస్సలు వీలుండదు. ఇలా గ్రైండ్ చేసుకున్న గోరింటాకును తీసుకొని ఒక గిన్నెలోకి పెట్టుకోండి. అదే మిక్సీ జార్లో ఇంకా కొంచెం గోరింటాకు మిగిలి ఉంది కదండి, ఆకును కూడా వేసేస్తున్నాను. తర్వాత ఇంకొక నిమ్మకాయ ముక్కలు ఉన్నాయి అవి వేసాను. తర్వాత మరొక వన్ టేబుల్ స్పూన్ వరకు పంచదార యాడ్ చేశానండి. మూత పెట్టేసి వీటిని కూడా ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా కచ్చపచ్చాక గ్రైండ్ అయిన తర్వాత ఒకసారి కలుపుకొని మళ్ళీ ఇన్నాడు వాటర్ ఉన్నాయి కదండి, ఆ వాటర్ కొంచెం పోసుకోండి, ఎక్కువ పోసుకోవద్దు. ఇలా కొంచెం వాటర్ పోసేసి ఇది కూడా గ్రైండ్ చేసుకుంటున్నాను. గోరింటాకు అనేది మనం తయారు చేసినప్పుడు బాగా గ్రీన్ కలర్లో ఉంటుందండి, తర్వాత కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. ఇలా తయారు చేసుకున్న ఈ గోరింటాకును కూడా గిన్నెలో వేసేసుకుందాము. మీరు ఇక్కడ బాగా ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం బిర్యానీ ఆకు నుంచి రసం తీసుకున్నాం కదండి, ఆ వాటర్ మాత్రం కొంచెం కొంచెం వేసుకోవాలి. చూడండి, మనం మిక్సీ వేస్తేనే చెయ్యి అనేది చూడండి కొంచెం ఎర్రగా పండింది. మనకి డిఫరెన్స్ అనేది మనం మిక్సీ వేసేటప్పుడే తెలిసిపోతుందండి. నేనైతే ఇక్కడ మా పాపకు పెడుతున్నాను.
గోరింటాకుతో అయితే ఈ విధంగానే చుక్కల్లానే పెడతామండి చాలామంది. మామూలుగా కోన్ కానీ లేదా కుంకుమతో చేసేవి అలాంటివి అయితే కనుక మనకు నచ్చిన డిజైన్స్లో అయితే పెట్టుకోవచ్చు. ఇది ఆకు కాబట్టి ఈ విధంగా చాలామంది అయితే ఇలాగే పెడతారండి. మేము కూడా ఇలాగే చుక్కల్లా అయితే పెడతాము. నేనైతే మా పాప చేతికి రెండు చేతులకైతే పెట్టేశానండి. నార్మల్గా అందరూ గోరింటాకు మిక్సీలో వేసేటప్పుడు చింతపండు కానీ లేదా మజ్జిగ కానీ వేస్తూ ఉంటారు. కానీ ఇలా ఒకసారి ఇలా నిమ్మరసం కానీ లేదా ఈ విధంగా నిమ్మ చెక్కల్ని డైరెక్ట్గా అందులో అయితే వేసేసేయండి. మీకు చాలా అంటే చాలా ఎర్రగా పండుతుందండి. అలాగే పంచదారను కూడా అసలు స్కిప్ చేయకుండా వేయండి. అలాగే మనం లవంగాలు వేసాం కదండి, ఈ లవంగాలు కూడా మనకి గోరింటాకు ఎర్రగా పండటానికి చాలా బాగా ఉపయోగపడతాయండి.
మనం గోరింటాకు పెట్టేటప్పుడు కొంచెం పలచగా అయితే పెట్టాలండి. మరి మందంగా ఎక్కువ ఎక్కువ గోరింటాకు పెట్టేసామనుకోండి, మందంగా ఉండి మనకి ఆరడానికి టైం పడుతుంది, అలాగే పండడానికి కూడా టైం పడుతుందండి. కాబట్టి ఈ విధంగా కొంచెం పలచగా వీలైనంత పలచగా పెట్టుకున్నాం అనుకోండి, మనకి చక్కగా డ్రై అయ్యి మనకి గోరింటాకు అనేది చాలా తొందరగా ఆరిపోతుంది, అలాగే చాలా తొందరగా పండుతుందండి. ఇలా కాస్త పలచగా పెట్టేసి ఒక పది నిమిషాల తర్వాత చేతులు కడగండి, మీకు ఎర్రగా పండుతుంది. నేనైతే మా పాప రెండు చేతులకి పెట్టిన తర్వాత చూడండి నా చెయ్యి అయితే ఎలా పండిందో. ఇంకా నేను కూడా ఒక చేతికైతే ఇదే విధంగా చుక్కల్లో అయితే పెట్టేస్తున్నానండి. మీకు చాలా బాగా పండుతుంది, ఎక్కువ టైం కూడా అవసరం లేదండి. చక్కగా పదే పది నిమిషాల్లో మనకి గోరింటాకు అయితే ఎర్రగా పండుతుంది. ఈ చిన్న చిన్న టిప్స్ ఫాలో అయ్యి మీరు కూడా ఇలా ఇంట్లో అయితే ట్రై చేయండి, చాలా బాగా పండుతుందండి. నేను కూడా ఇలా కాస్త పలచగానే పెట్టేశాను. మనం వాటర్ కూడా ఎక్కువ పోయకూడదండి, ఎక్కువ పోసామంటే పలచగా అయిపోతుంది, ఇలా పెట్టినప్పుడు కారిపోతూ ఉంటుందండి. కాబట్టి వాటర్ అనేది చూసుకొని కొంచెం ఈ విధంగా గట్టిగానైతే మనం గోరింటాకు అనేది మిక్సీ పట్టుకోవాలి. వాటర్ ఎక్కువ పోసామనుకోండి పలచగా అయిపోయి అంతా కూడా కారిపోతూ ఉంటుంది. కాబట్టి వాటర్ అనేది తగ్గించి పోసుకోండి. చూడండి, ఈ విధంగా నేనైతే ఒక చేతికి పెట్టేసుకున్నాను. పెట్టిన తర్వాత కరెక్ట్గా పదే పది నిమిషాలండి. పది నిమిషాలు ఉంచితే మనకి చక్కగా ఎండిపోతుందండి. ఇంకొక పది నిమిషాలు అయితే నేను ఫ్యాన్ కింద కూర్చున్నానండి. చూడండి, చక్కగా ఇలా కాస్త పలచగా పెడితే చూడండి మనకి చక్కగా ఈ విధంగా అయితే ఎండిపోతుందండి. చూడండి, పది నిమిషాల తర్వాత తీస్తుంటే చూడండి ఎంత ఎర్రగా పండిందో. నేనైతే మా అమ్మాయికి రెండు చేతులకు పెట్టానండి, నేనైతే ఒక చేతికి పెట్టుకున్నాను. ఈ మూడు చేతులు పెట్టేసరికి చూడండి గోరింటాకు అనేది ఎర్రగా పండింది. మనం పెట్టుకునే పని కూడా ఉండదండి, ఒక చేతికి అయితే చక్కగా ఎర్రగా పండింది. ఇంకా అసలు గోరింటాకు చూడండి ఎంత ఎర్రగా పండిందో. ట్రై చేయండి, మీకు కూడా చాలా ఇదే విధంగా ఎర్రగా పండుతుంది. ఎక్కువసేపు నైట్ అంతా ఉంచుకొని దుప్పట్ల నిండా పులవాల్సిన పని కూడా ఉండదండి. చక్కగా పది నిమిషాలు పెట్టేసుకొని ఫ్యాన్ కింద అలా కూర్చుంటే మనకి చక్కగా గోరింటాకు అనేది ఎర్రగా పండిపోతుంది. కాకపోతే మీరు కాస్త పలచగా అయితే పెట్టుకోవాల్సి ఉంటుందండి. అంతేనండి, చాలా అంటే చాలా ఎర్రగా పండుతుంది. ఇలా అంతా కూడా తీసిన తర్వాత నీట్గా కడుక్కోవాలి. చూడండి, ఇలా నీట్గా కడిగిన తర్వాత మనకి కొంచెం కొబ్బరి నూనె వేసుకోవాలండి. కలర్ అనేది అలాగే ఉంటుంది, కలర్ మారకుండా. ఒక రెండు మూడు చుక్కల కొబ్బరి నూనె వేసి మొత్తం ఈ విధంగా గోరింటాకు ఉన్న చోట ఈ విధంగా అప్లై చేసేయండి. అంతేనండి. చూడండి, గోరింటాకు అయితే చాలా ఎర్రగా పండుతుంది. ట్రై చేయండి, ఆడవాళ్ళందరికీ చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది ఈ వీడియో అయితే. గంటలు గంటలు గోరింటాకు పెట్టుకొని కూర్చునే పని లేదండి. పదే పది నిమిషాల్లో మనకి గోరింటాకు అయితే చాలా ఎర్రగా పండుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన Hima's kitchen ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching video.